Hi viewers, welcome to Bhaskar's area. A P Mega D S C పరీక్షలపై అభ్యర్థులకు ఉన్నటువంటి చివరి ఆశ కూడా ఆవిరైంది. మరి ఏపీ మెగా డీఎస్సీ పరీక్షలు వాయిదా పడతాయని ఆశిస్తున్నటువంటి మెగా డీఎస్సీ అభ్యర్థులకు షాకింగ్ న్యూస్. మరి హైకోర్టు కూడా ఏపీ మెగా డీఎస్సీ పరీక్షల్లో జోక్యం చేసుకోలేం, దీని మీద స్టే అనేది విధించలేం అంటూ పేర్కొనడంతో ఇక ఏపీ మెగా డీఎస్సీ పరీక్షలు జరగడం అనివార్యం అయ్యింది. మరి మెగా డీఎస్సీ పరీక్షలు వాయిదా వేయాలని, ఆ పరీక్షలకు ప్రిపేర్ అవడానికి తొంభై రోజుల సమయం ఇవ్వాలని, ఓసీ అభ్యర్థులకు వయోపరిమితి పెంచి పెంచాలి అంటూ మరి అభ్యర్థులు వివిధ డిమాండ్లను ప్రభుత్వం ముందు ఉంచారు. అలాగే నిన్న మెగా డిఎస్సిపై మెగా ధర్నా కూడా నిర్వహించడం జరిగింది. కానీ ఇవన్నీ కూడా బూడిదలో వేసిన పన్నీరుగానే మిగిలిపోతున్నాయి. ఎందుకంటే ప్రభుత్వం మాత్రం మెగా డిఎస్సిని ఎట్టి పరిస్థితుల్లో ఖచ్చితంగా జరపాలి అనే దృఢ నిశ్చయంతోనే ఉంది అనే విషయం మనకు క్లియర్ గా అర్థమవుతుంది. దీనికి సంబంధించినటువంటి పూర్తి సమాచారాన్ని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. డిఎస్సి పై జోక్యం చేసుకోలేం, ఈ దశలో స్టే విధించలేం, అలా చేస్తే ఉద్యోగార్థుల ప్రయోజనాలకు తీవ్ర నష్టం, స్పష్టం చేసిన హైకోర్టు. మెగా డిఎస్సిని నిలిపివేయాలని కోరుతూ దాఖలైన అనుబంధ పిటిషన్లలో జోక్యం చేసుకోబోమని హైకోర్టు స్పష్టం చేసింది. పరీక్షలను నిలుపుదల చేసేందుకు సహేతుకమైన కారణాలు కనిపించడం లేదని పేర్కొంది. ఉద్యోగార్థుల విస్తృత ప్రయోజనాల దృష్ట్యా పరీక్షల నిర్వహణపై స్టే విధించలేమని తెలిపింది. ఇప్పటికే హాల్ టికెట్లు జారీ చేశారని, పరీక్షల నిర్వహణకు ఏర్పాట్లు కూడా పూర్తయ్యాయని పేర్కొంది. ప్రస్తుత పిటిషన్లు ఆధారంగా మధ్యంతర ఉత్తర్వులు జారీ చేస్తే ఉద్యోగార్థుల ప్రయోజనం ప్రమాదంలో పడుతుందని తెలిపింది. ఉద్యోగాల భర్తీ విషయంలో విధానపరమైన నిర్ణయం తీసుకునే అధికారం రాష్ట్ర ప్రభుత్వానికి ఉంటుందని స్పష్టం చేసింది. డిఎస్సి నోటిఫికేషన్ ఆధారంగా ఈ నెల ఆరు నుంచి నిర్వహించనున్న పరీక్షలను నిలుపుదల చేయాలని కోరుతూ దాఖలైన అన్ని అనుబంధ పిటిషన్లను కొట్టివేసింది. ఈ మేరకు హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ కుంచం మహేశ్వరరావు సోమవారం ఉత్తర్వులు ఇచ్చారు. ఇవి పిటిషన్లు. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరుకు చెందిన వి సాంబశివరావు సహా నలుగురు పిటిషన్లు దాఖలు చేశారు. సిబిఎస్ఈ పదవ తరగతిలో తెలుగు సెకండ్ లాంగ్వేజ్ గా ఎంచుకున్నామని తెలిపారు. ప్రభుత్వం ఇచ్చిన మెగా డిఎస్సి నోటిఫికేషన్ లో టీచర్ పోస్టుల భర్తీకి మొదటి భాషగా తెలుగు చదివి ఉండాలని పేర్కొంది. ఈ కారణంతో తమ దరఖాస్తులను తిరస్కరిస్తున్నారని పేర్కొన్నారు. సిబిఎస్ఈ చదివే విద్యార్థులకు మొదటి భాషగా ఆంగ్లం ఉంటుందని తెలిపారు. తమ దరఖాస్తులను పరిగణనలోకి తీసుకుని డిఎస్సి పరీక్షలు రాసేందుకు అనుమతించేలా ప్రభుత్వాన్ని ఆదేశించాలని కోరారు. ప్రభుత్వం రెండు వేల పదకొండులో జీవో ఫిఫ్టీ వన్ కి అనుగుణంగా విద్యా సంవత్సరంలో రెండు సార్లు ఉపాధ్యాయ అర్హత పరీక్ష అనగా ఏపీటెట్ నిర్వహించకుండా school assistant, secondary grade teacher పోస్టులు భర్తీకి డీఎస్సీ నోటిఫికేషన్ ఇవ్వడాన్ని చట్ట విరుద్ధమైన చర్యగా ప్రకటించాలని కోరుతూ విజయనగరం జిల్లాకు చెందిన ఎం షరీఫ్ సహా ఆరుగురు హైకోర్టులో పిటిషన్లు వేశారు. బీఈడి, డిఈడి చివరి సంవత్సరం చదువుతున్న వారిని డీఎస్సీ పరీక్షలకు అనుమతించాలని కోరారు. పరీక్షకు సిద్ధమయ్యేందుకు కనీసం తొంభై రోజులు గడువు ఉండేలా నోటిఫికేషన్ ను రీషెడ్యూల్ చేసేలా అధికారులను ఆదేశించాలని అభ్యర్థించారు. ప్రస్తుత నోటిఫికేషన్లను రద్దు చేయాలని కోరారు. మరి ఇవి అభ్యర్థులు వేసినటువంటి పిటిషన్ కు సంబంధించినటువంటి సమాచారం. ఇక కొన్ని పోస్టులకే అలా ప్రభుత్వ ప్రత్యేక న్యాయవాది ఎస్జిపిఎస్ ప్రణతి వాదనలు వినిపిస్తూ నిర్దిష్ట పోస్టులు తప్ప మిగిలిన పోస్టులకు సిబిఎస్ఈలో మొదటి భాష ఆంగ్లం చదివిన వారు కూడా అర్హులేనని తెలిపారు. వయోపరిమితి పెంచాలని కోరుతున్న పిటిషనర్లకు రెండు వేల ఇరవై నాలుగు నోటిఫికేషన్ నాటికే అర్హత లేదని అన్నారు. ఏడాదికి రెండు సార్లు టెట్ నిర్వహించాల్సిన అవసరం లేదని తెలిపారు. దీనిపై రెండు వేల ఇరవై ఒకటి మార్చిలో సవరణ జీవో ఇచ్చారని అన్నారు. రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ నుంచి డీఎస్సీ రెండు వేల ఇరవై ఐదు సిలబస్ వెబ్సైట్ లో అందుబాటులో ఉందని, పరీక్షకు సిద్ధమయ్యేందుకు తగినంత సమయం ఇచ్చామని వివరించారు. తొంభై రోజుల సమయం ఇవ్వాలనే నిబంధన ఏమీ లేదని అన్నారు. ఈ వాదనను పరిగణనలోకి తీసుకున్న న్యాయమూర్తి ఏడాదికి ఒకసారి టెట్ నిర్వహిస్తే సరిపోతుందని రెండు వేల ఇరవై ఒకటి మార్చి పదిహేడున ప్రభుత్వం జీవో ఇచ్చిందని తెలిపారు. పరీక్షకు తొంభై రోజులు గడువు ఇవ్వాలన్న హక్కు పిటిషనర్లకు లేదని పేర్కొనడం జరిగింది. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకున్నటువంటి హైకోర్టు మరి ఏవైతే అభ్యర్థులు పిటిషన్లు దాఖలు చేశారో ఆ పిటిషన్లన్నింటినీ కూడా కొట్టివేయడం జరిగింది అనే విషయం మనకి ఇక్కడ క్లియర్ కట్ గా అర్థమవుతోంది. మరి ప్రస్తుతం మెగా డిఎస్సికి సంబంధించినటువంటి విషయంలో మేము ఎటువంటి జోక్యం చేసుకోలేమంటూ హైకోర్టు ఇక్కడ పేర్కొనడం జరిగింది. మొదట్లో అభ్యర్థులు సుప్రీంకోర్టును ఆశ్రయించారు. సుప్రీంకోర్టు మరి మీరు హైకోర్టుని ఆశ్రయించకుండా సుప్రీంకోర్టుకు ఎందుకు వచ్చారు? మొదట మీ యొక్క సమస్యను హైకోర్టులో మరి నివేదించండి, దాని తర్వాతే సుప్రీంకోర్టుకి రావాలి అంటూ మరి అక్కడ కోర్టును కోర్టు అనేది తీర్పు ఇవ్వడం జరిగింది సుప్రీంకోర్టులో. మరి అభ్యర్థులు ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో మరలా పిటిషన్లు దాఖలు చేయడం జరిగింది. మరి హైకోర్టులో పిటిషన్లు దాఖలు చేసిన హైకోర్టు కూడా మరి మెగా డీఎస్సీ విషయంలో జోక్యం చేసుకోలేమంటూ మరలా పిటిషన్లను కొట్టివేయడం జరిగింది. మొత్తానికి మరి మెగా డీఎస్సీ పరీక్షలకు ఎటువంటి ఆటంకాలైతే ప్రభుత్వానికి లేకుండా చేసుకుంటోంది. డీఎస్సీ పరీక్షలను ఎట్టి పరిస్థితుల్లో నిర్వహించే విధంగానే ముందుకు వెళ్తోంది. ఇక డీఎస్సీ పరీక్షలకు మిగిలింది కేవలం మూడు రోజులు మాత్రమే. మరి జూన్ ఆరవ తేదీ నుంచి మెగా డీఎస్సీ పరీక్షలు ప్రారంభం కాబోతున్నాయి. మరి ఇప్పటికే హాల్ టికెట్లు విడుదలయ్యాయి. చాలా మంది అభ్యర్థులు కూడా హాల్ టికెట్స్ అనేవి డౌన్లోడ్ చేసుకున్నారు. మరి జూన్ ఆరవ తేదీ నుంచి పరీక్షలు రాయడానికి సిద్ధంగా ఉన్నారు. మరి హాల్ టికెట్స్ లో చాలా మంది అభ్యర్థులకు మొదట్లో ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ టెస్ట్ కు సంబంధించినటువంటి సమాచారం రాలేదు. తర్వాత ఆ హాల్ టికెట్స్ అన్ని కూడా అప్డేట్ చేయడం జరిగింది. మరి ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ టెస్ట్ కు సంబంధించినటువంటి సమాచారం కూడా వాటిలో రావడం జరిగింది. మరికొద్ది మంది అభ్యర్థులకు ఒకే రోజు రెండు పరీక్షలు ఉన్నాయి అంటూ మనం దినపత్రికల్లో కూడా చూడడం జరిగింది. కానీ వారికి ఒకే పరీక్షే, వారికి రెండు రెండు ఎగ్జామ్స్ కు అంటే రెండు పోస్టులకు ఒకే పరీక్ష ఉంటుంది కాబట్టి వారికి ఆ విధంగా మరి ఇవ్వడం జరిగింది అంటూ క్లారిఫికేషన్ ఇవ్వడం జరిగింది. ఏదైతే హాల్ టికెట్ లో మరి రావడం జరిగిందో దాన్నే ప్రామాణికంగా తీసుకోవాలి, అదే ఫైనల్. ఇక మిగిలినవన్నీ కూడా అనవసరం. మరి దినపత్రికల్లో కావచ్చు లేదా సోషల్ మీడియాలో కావచ్చు వివిధ రకాలైనటువంటి వదంతులు అనేవి వ్యాప్తి అవుతూ ఉన్నాయి. వాటన్నిటిని ఎటువంటి పరిస్థితుల్లో నమ్మవద్దని, కేవలం మెగా డీఎస్సీ వెబ్సైట్ లో ఏదైతే సమాచారం ప్రచురించడం జరుగుతుందో మరి దాన్ని మాత్రమే ప్రామాణికంగా తీసుకోవాలి, దాన్ని మాత్రమే అభ్యర్థులు నమ్మాలి అంటూ మరి అధికారులు పేర్కొనడం జరిగింది. మరి మొన్ననే మనం మెగా డిఎస్సికి సంబంధించి ఒక DSC exams schedule అంటూ తేదీలు రావడం కూడా చూసాం. కానీ ఆ షెడ్యూల్ ను కూడా మేము విడుదల చేయలేదు. ఆ షెడ్యూల్లో ఉన్నట్టుగానే మరి హాల్ టికెట్ లో పరీక్షలు ఉండాలి అనేం లేదని, మీ హాల్ టికెట్ లో ఏ తేదీన ఏ పరీక్ష ఉంటుంది అని వచ్చిందో ఆ తేదీన మాత్రమే మీరు పరీక్షలకు అటెండ్ అవ్వాలని, ఆ షెడ్యూల్ తో పోల్చుకోవద్దని, ఆ షెడ్యూల్ కు మాకు సంబంధం లేదంటూ అధికారులు కూడా పేర్కొనడం జరిగింది. ఇక దానికి సంబంధించి ఇక్కడ చూస్తూ ఉన్నాం, డిఎస్సి పరీక్షలకు హాల్ టికెట్లపై తేదీలే ప్రామాణికం, ఎంపిక సమయంలో ఈడబ్ల్యూఎస్ వర్తింపు కన్వీనర్. మరి ఓసీ అభ్యర్థులకు కూడా హాల్ టికెట్ లో కొద్దిమంది ఈడబ్ల్యూఎస్ అనే ఆప్షన్ ను అప్లై చేసినప్పుడు ఎంచుకున్నప్పటికీ హాల్ టికెట్ లో ఓసీ అనే వచ్చింది. మరి దాని మీద కూడా క్లారిటీ ఇవ్వడం జరిగింది, ఓసీ అనే వస్తుందని. తర్వాత మీరు సర్టిఫికేట్ వెరిఫికేషన్ టైంలో మిమ్మల్ని ఈబీ ఈడబ్ల్యూఎస్ గా గుర్తించడం జరుగుతుంది అని కూడా క్లారిఫికేషన్ ఇచ్చారు. మెగా డిఎస్సి పరీక్షల తేదీల విషయంలో అభ్యర్థులకు జారీ చేసిన హాల్ టికెట్లు మాత్రమే ప్రామాణికంగా డిఎస్సి కన్వీనర్ ఎంవి కృష్ణారెడ్డి స్పష్టం చేశారు. పరీక్షల తేదీపై వివిధ మాధ్యమాల్లో ప్రచారం అవుతున్న టైం టేబుళ్లు తాము జారీ చేయలేదని, హాల్ టికెట్లపై పేర్కొన్న తేదీల ఆధారంగా మాత్రమే అభ్యర్థులు పరీక్షలకు హాజరు కావాలని సూచించారు. ఈ మేరకు డిఎస్సిలో పలు సందేహాలకు ఆదివారం ఆయన స్పష్టత ఇచ్చారు. ఈడబ్ల్యూఎస్ కోటా అభ్యర్థులకు హాల్ టికెట్లో ఓసీ అని మాత్రమే ఉంటుందని, ఎంపిక సమయంలో కోటా వర్తిస్తుందని వివరించారు. ఇక టీజీటీ, పీజీటీ నాన్ లాంగ్వేజ్ పోస్టులు, ప్రిన్సిపల్ పోస్టులకు దరఖాస్తు చేసుకున్న వారికి ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ పరీక్ష ఉంటుందని, సాంకేతిక కారణాల వల్ల మొదట జారీ చేసిన హాల్ టికెట్లో అది చూపించలేదని, సవరించిన హాల్ టికెట్లు జారీ చేశామని పేర్కొన్నారు. ఒకటి కంటే ఎక్కువ పోస్టులు దరఖాస్తు చేసుకున్న వారికి వీలైనంత వరకు ఒకే జిల్లాలో పరీక్షా కేంద్రాలు కేటాయించామని తెలిపారు. పీఈటీ, పీఈటీ, విహెచ్ఆర్హెచ్హెచ్ దృష్టి లోపం, శ్రవణ లోపం పోస్టులకు ఒకే సిలబస్ ఉన్నందున పరీక్షలు కూడా ఒకే రోజు నిర్వహిస్తున్నట్లు పేర్కొన్నారు. కాబట్టి ఎవరైతే మరి పీజీటీ, టీజీటీ, ప్రిన్సిపల్ పోస్టులకు దరఖాస్తు చేశారో అటువంటి వారికి మాత్రమే ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ పరీక్ష అనేది ఉంటుంది అనే విషయాన్ని అభ్యర్థులు ఇక్కడ గమనించాలి. ఇక స్కూల్ అసిస్టెంట్ కావచ్చు లేదా ఎస్జిటి పోస్ట్ కావచ్చు, వీటికి దరఖాస్తు చేసినటువంటి వారికి మరి ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ ఎగ్జామ్ అనేది ఉండదు. కేవలం టీజీటీ, పీజీటీ, ప్రిన్సిపల్ పోస్టుకు దరఖాస్తు చేసినటువంటి వారికి మాత్రమే ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ టెస్ట్ అనేది ఉంటుంది అనే విషయాన్ని ఇక్కడ గమనించాలి. మరి అధికారులు వీటన్నిటి మీద క్లారిటీ ఇవ్వడం జరిగింది. మరోపక్క హైకోర్టు మేము ఈ మెగా డీఎస్సీ విషయంలో ఎటువంటి జోక్యం చేసుకోలేమంటూ చేతులెత్తేయడంతో ఇక జూన్ ఆరో తేదీ నుంచి మెగా డీఎస్సీ పరీక్షలు జరగడం అనివార్యమైంది. ఇక ఎవరైతే మరి హాల్ టికెట్స్ డౌన్లోడ్ చేసుకుని పరీక్షా తేదీలు చూసుకున్నారో అటువంటి వారు ఇక పరీక్షలకు సిద్ధం అవ్వాల్సినటువంటి పరిస్థితులు ఏర్పడ్డాయి. మరి ఇవి మెగా డిఎస్సికి సంబంధించి ప్రస్తుతం ఉన్నటువంటి ముఖ్యమైన సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారాన్ని BHASKARS AREA మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ సమాచారం మీరు మిస్ కాకుండా పొందడానికి మన BHASKARS AREA YouTube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you. Thank you for watching this video.